గరుత్మంతుల వారు తన యొక్క తల్లిని ఈ సర్పాలన్నిటికీ కూడా మీరు వెళ్ళి స్నానం చేసి రావాలి, అప్పుడే మీరు ఈ అమృతాన్ని స్వీకరించవచ్చు అంటారు. అంటే అందరు వేల సర్పాలన్నీ సముద్రంలో స్నానానికి వెళ్తారు. సర్పం యొక్క నాలుక రెండుగా చీలిపోతుంది.
చిరిగిపోతుంది. ఓహో!
అంత పవర్ఫుల్ అన్నమాట ఈ దర్పం.
సార్, ఈ మధ్య నేను కంచి వెళ్ళాను. ఎక్కడెక్కడి నుంచో కొన్ని వందలాది మంది పురోహితులు వచ్చారు. అందరూ యంగ్స్టర్స్. నేను అన్నాను సరదాగా, పెళ్ళి అయిందా అని అడిగాను. మమ్మల్ని ఎవరు చేసుకుంటున్నారండి, పురోహితులను ఎవరు చేసుకోవడానికి అమ్మాయిలు ముందు రావట్లేదు, దీని మీద మనం ఒక టాక్ చేయాలండి అన్నారు. అంటే ఈ మడి ఆచారాలకి, ఆచార వ్యవహారాలకి భయపడిపోతున్నారా, లేకపోతే ఈ లైఫ్ వద్దనుకుంటున్నారా?
అర్చకుల్ని మాత్రమే కాదమ్మా, మోడర్న్ అంటాం. మోడర్న్ అంటే ఏంటి?
మీకు ఏం చెప్తే ఏమి తప్పు అని నాకు భయం.
మోడర్న్ అంటే మీకేంటి, హార్లీ డేవిడ్సన్ బైక్లో పోయే మొగుడు కావాలన్నా, ఏ దుర్గుణాలు లేకుండా ఒక విలువ గల జీవితం జీవించే మొగుడు కావాలా? భర్త పుణ్యం చేస్తే భార్యకి 50% పోతుంది, భార్య పుణ్యం చేస్తే భర్తకి 0% వస్తుంది, భార్య పాపం చేస్తే భర్తకి 50% వస్తుంది. భార్య ఆజ్ఞ లేనిదే నువ్వు ఏ ధర్మకార్యం చేయడానికి లేదు.
ఇన్ని సంవత్సరాల నుంచి గుళ్ళో ఉంటున్నారు, మరి మీకు మనస్తాపం వస్తే ప్రతిరోజు చూసే దేవుడికి ఇక్కడే చెప్పుకుంటారా, లేకపోతే మీకు బాధ వస్తే ఏం చేస్తారు అని?
చాలా ధర్మ సంకటం అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తాము. ఒక 5-6 సంవత్సరాలకు ముందు అంబర్పేటలో మా ఇల్లు, అక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ 4:30కి బయలుదేరి వస్తున్నాను. 7-8 years back exactly. తెల్లవారుజామున వస్తుంటే అక్కడ వెహికల్లో స్మోక్ వచ్చింది, పొగలు పొగలు వచ్చాయి. అయితే స్వామి ఇక మీ అభిషేకానికి మేము రావాలి, ఇది స్వామివారి కార్యమని భావించి ఆయన అనుకున్నాడు కాబట్టి ఆయన పైన భారం వేస్తే ఆయన ఎవరినో ఏర్పాటు చేస్తాడు. స్వామి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యదర్చనం తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మాం ఆత్మసాత్ కురు.
హీనం భక్తిహీనం.
నేను దీనుణ్ణి, చిన్న పిల్లవాడిని ఎలా క్షమిస్తారో అలా నన్ను భావించి క్షమించాలి. అయ్యో ఇది ఏమ్రా దౌర్భాగ్యమైన పరిస్థితి అనే ఫీలింగ్ అయితే రాలేదు.
నిన్న ఐ డ్రీమ్కి ఈ డిఏవి పబ్లిక్ స్కూల్ పాప వాళ్ళ మదర్ వచ్చారండి. మా ఇంట్లో లలితా సహస్రనామాలు జరుగుతాయి, దసరా అమ్మవారి ఉత్సవాలు మేము చేస్తాం, ఎందుకు మాకే అయింది ఇంత డివోటీస్గా ఉన్నాం భగవంతుడి టువర్డ్స్ టు గాడ్ అని అంటే మీ వంతు మీరు ఏం చెప్తారంటే ఏమంటారు?
ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైన భక్తురాలు. ద్రౌపదికి ఎందుకు వస్త్రాపహరణం జరగాలి? ద్రౌపదికి ఎందుకు అరణ్యవాసం? ద్రౌపదీదేవి కీచకుడి బారిన ఎందుకు పడాలి? కీచకుడి బారిన పడింది కాబట్టి కీచకుడు చచ్చాడు.
సార్, ఈ మధ్య నేను కంచి వెళ్ళాను. అక్కడ అమ్మవారికి కొన్ని పూజలు అవి జరుగుతున్నాయి, దాని కవరేజ్ కోసం వెళ్ళాం. ఎక్కడెక్కడి నుంచో కొన్ని వందలాది మంది పురోహితులు వచ్చారు, అందరూ యంగ్స్టర్స్. నేను అన్నాను సరదాగా, ఏమండి మీకు పెళ్ళి అయిందా అని అడిగాను. మమ్మల్ని ఎవరు చేసుకుంటున్నారండి, పురోహితులను ఎవరు చేసుకోవడానికి అమ్మాయిలు ముందు రావట్లేదు, దీని మీద మనం ఒక టాక్ చేయాలండి అన్నారు. They are from Guntur actually. తప్పకుండానండి, నేను ముందైతే ఈ ఇంటర్వ్యూ చేస్తాను, అప్పుడు అడుగుతాను స్వామిని, అడిగిన తర్వాత అప్పుడు మీ దగ్గరికి వస్తాను తప్పకుండా అని. నిజానికి అమ్మాయిలు పురోహితుల్ని పెళ్లి చేసుకోవడానికి అంటే ఈ మడి ఆచారాలకి, ఆచార వ్యవహారాలకి భయపడిపోతున్నారా, లేకపోతే ఈ లైఫ్ వద్దనుకుంటున్నారా, మోడర్న్గానే ఉండాలనుకుంటున్నారా? మీరు ఎలాంటి యూత్ని చూస్తున్నారు సార్? యాక్చువల్లీ నిజంగా ఇబ్బంది అవుతుందంటారా పురోహితులకి?
ఇది దిల్సే విత్ అంజలి, దిల్సే విత్ రంగరాజన్. చాలా నిజంగానమ్మా, you have touch the.
sir
ఇది అర్చకుల్ని మాత్రమే కాదమ్మా,
సార్
నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మనం చేసినటువంటి కొన్ని విషయాల్లో తప్పిదాలు ఉన్నాయి. మోడర్న్ అంటాం. మోడర్న్ అంటే ఏంటి? మోడర్న్ అంటే ఏంటి?
మీకు ఏం చెప్తే ఏమో తప్పు అని నాకు భయం.
మోడర్న్ అంటే మీ యొక్క వ్యక్తిత్వాన్ని, అస్తిత్వాన్ని, మీ పరంపరని, మీ విలువల్ని ఇవన్నీ వదిలేసేయడం మోడర్నిటీయా? దీనికి ఏం విలువలు లేవా? మన దేశం ఏంటి అమ్మా? త్యాగానికి ప్రతిరూపమైన దేశం. శ్రీరాముణ్ణి మనం ఆదర్శంగా ఎందుకు భావిస్తాం? త్యాగం చేశారు కాబట్టి. శ్రీరాముడు ఏం తక్కువ కాదు, ఆయనకంటే ఎక్కువ భరతుడు. భరతుడు శ్రీరాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం ఉండాలి,
అవును సార్,
వాళ్ళ తండ్రి ఆజ్ఞ. కానీ భరతుడికి కాదు కదా.
అవును.
కానీ భరతుడు రాజ్యం వెళ్ళాడా? ఏళ్ళలేదు. భరతుడు ఏం చేశాడు? భరతుడు 14 సంవత్సరాలు శ్రీరాముడు ఎలా నారా వస్త్రాలు ధరించారో, ఎలా జటాజూటుడుగా ఉండినాడో, ఆయన నందిగ్రామంలో ఉన్నాడు, సింహాసనం కూడా ఎక్కలేదు. శ్రీరాముల వారి పాదుకల్ని సింహాసనం పైన పెట్టి 14 సంవత్సరాలు పాదుకా రాజ్యం ఉండింది. ఆయనకంటే గొప్పవాడు శత్రుఘ్నుడు.
ఓకే.
చాలామంది శత్రుఘ్నుడి యొక్క పాత్ర తెలియదు. లక్ష్మణుడికి సొంత తమ్ముడు శత్రుఘ్నుడు. నేను చిలుకూరులో అడుగుతూనే ఉంటాను, లక్ష్మణుడు తల్లి పేరు ఏంటి అని అడిగితే, ఒకసారి ఇలా భక్తులు ఎంత విలువలు తెలుసుకుంటున్నారు చిన్నపిల్లలు అని తెలిస్తే జనరల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రదక్షిణాలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది వైవా.
అవును అవును
ఒక పిల్లవాడిని అడిగితే వాడు అనుష్క అని చెప్పాడు. అంటే లక్ష్మణుడు తల్లి పేరు తెలియనటువంటి సమాజం మనం తయారు చేస్తున్నాం.
అవును.
శ్రీరాముడితో లక్ష్మణుడు వెళ్ళాడు, భరతుడితో శత్రుఘ్నుడు ఉన్నాడు. ఇద్దరికీ తల్లి సుమిత్రాదేవి.
సుమిత్రాదేవి.
శత్రుఘ్నుడు ఏం చేశాడు? శ్రీరాముడికి సేవ చేసేటటువంటి భరతుడికి సేవ చేశాడు. ఆ సేవ చేసేటటువంటి ఒక గుణం ఉంది చూసారమ్మా, ఇది మన భారతదేశంలో ముఖ్యమైనటువంటి గుణం.
తత్వం. అవును సార్.
ఈ గుణము ఇప్పుడు భార్యని సేవకురాలని కాకుండా శత్రుఘ్నుడి పాత్రలో గుర్తిస్తున్నాం మనం. ఇప్పుడు ఫెమినిజం వాళ్ళందరూ ఏమంటే మేము సేవకులం కాదు, మేము ఈక్వల్ కదా. మీరు ధర్మశాస్త్రంలో ఉండే విలువలు చూడండి, ఆడవాళ్ళకి ఎంత విలువ ఇస్తుందో.
అవును సార్.
ఒకటే ఒక చిన్న ఫార్ములా మీకు ఇచ్చి, ఈ టాపిక్ ఏంటి అంటే సేవాభావంతో ఆడవాళ్ళు వ్యవహరిస్తుండే వాళ్ళు ఇంకా కూడా ఉన్నారమ్మా.
అవును సార్.
వేద విద్యార్థినే పెళ్లి చేసుకోవాలనే అమ్మాయిలు ఉన్నారు.
అవును.
పర్సంటేజ్ తగ్గింది, మీరు చెప్పినట్టుగా this drastic reduction in the percentage.
అవును సార్.
ఎంజనీరింగ్ చదివినా డాక్టరేట్ చేసినా కూడా కొంతమంది అమ్మాయిలు మేము వేదాధ్యయనం చేసిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలని కొంతమంది ఉన్నారు ఇంకా, బట్ <coughs> పర్సంటేజ్ తగ్గింది. నేను ఏమిటి <coughs> ధర్మశాస్త్రంలో ఆడవాళ్ళకు పాత్ర చెప్పబడింది. ఇప్పుడు పాపపుణ్యాల గురించి ఫార్ములా చూస్తాం. భార్యకి భర్తకి నడుమ పాపపుణ్యం పర్సంటేజ్ ఎలా విభజిస్తుంది ధర్మశాస్త్రం చూడండి. భర్త పుణ్యం చేస్తే భార్యకి 50% పోతుంది. ఎంత?
50%.
భర్త పుణ్యం చేస్తే భార్యకి 50% పోతుంది.
50%.
భార్య పుణ్యం చేస్తే భర్తకి 0% వస్తుంది.
<laughs> ఓహో! ఏం ట్రాన్స్‌ఫర్ అవ్వదా అయితే ఎక్కడ? ఓకే.
భార్య పాపం చేస్తే భర్తకి 50% వస్తుంది.
ఓహో! పుణ్యంలోనే రాదు, పాపంలో వస్తుందన్నమాట. ఓకే.
పాపంలో 50% వస్తుంది భర్తకి. అయితే భర్త పాపం చేస్తే భార్యకి 0%.
ఓకే. సో, ఇక్కడ అమ్మాయిలకి చాలా ప్రయారిటీ, చాలా ప్రయారిటీ ఉంది.
ఎంత విశేషమైన సమాజంలో. అందుకోసం ఆడవాళ్ళు భార్య ఆజ్ఞ లేనిదే నువ్వు ఏ ధర్మకార్యం చేయడానికి లేదు.
ఇప్పుడు యత్కించిత్ యథోక్తమపి దక్షిణామపి స్వీకృతి అని చెప్తుంది.
అవును.
మేము చేతిలో తాంబూలంలో దక్షిణ పెట్టుకుంటాం. భార్య దాని మీద ప్రోక్షించాలి.
అవును. అవును.
ప్రోక్షించిన తర్వాతనే ఆయనకి, అంటే వాళ్ళకి అధికారం అంత ఉందమ్మా.
అది ఇస్తారు. అవును.
ఇది చెప్పేటటువంటి వాళ్ళు లేరు. మోడర్నిటీ అనే కాన్సెప్ట్లో పోయి వదిలేసుకుంటున్నాం. మీకేంటి హార్లీ డేవిడ్సన్ బైక్లో పోయే మొగుడు కావాలనా? నేను అడుగుతాను, హార్లీ డేవిడ్సన్ బైక్లో పోయే మొగుడు కావాలా?
అదే సార్.
ఏ దుర్గుణాలు లేకుండా ఒక విలువ గల జీవితం జీవించే మొగుడు కావాలా? ఎందుకంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మకి లెటర్ రాస్తుంది, లవ్ లెటర్. లవ్ లెటర్ తెలుసు కదా మీకు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఈ లవ్ అనేది ప్రేమ పావురాలు ఈ సినిమాలన్నీ వచ్చినప్పుడు ప్రేమ మనకి నేర్పించింది బ్రిటిష్ వాడు, లేకపోతే అక్బర్ ఆ కాలంలోనే ప్రేమ పుట్టింది ఈ దేశంలో అనుకుంటున్నారు.
అవును సార్. సార్. అవును.
రుక్మిణీదేవి శ్రీకృష్ణుడికి లవ్ లెటర్ రాస్తుంది ఎన్ని వేల సంవత్సరాల ముందు.
ఓకే.
స్టార్టింగ్ అది చాలా పెద్ద లవ్ లెటర్. అందులో మొదటి సెంటెన్స్ చదువుతాను.
సార్.
శ్రుత్వా గుణాన్ భువన సుందర శృణ్వతాం తే శ్లోకం
లైన్‌లోనే.
మొదటి లైన్ శ్రుత్వా గుణాన్.
హ్మ్.
నేను అప్పుడంతా ఫేస్బుక్ లేవుగా, అప్పుడు భారత్ మ్యాట్రిమోనీ లేదు కదా, అప్పుడు ఫొటోస్ చూసే అవకాశం లేదు కదా.
అవును.
రుక్మిణీదేవి అంటుంది, స్వామి నీ యొక్క గుణాల గురించి విన్నాను, శ్రుత్వా గుణాన్, నువ్వు భువన సుందర శృణ్వతాంతే, నువ్వు అందంగా ఉంటావని కూడా విన్నాను.
హ్మ్. Okay.
So she is giving top priority the character.
అవును.
ఇక్కడ నేను వివాహాని కోసము చాలాసార్లు కొంతమంది జిజ్ఞాసతో వస్తారు. స్వామి మా అమ్మాయి వాళ్ళని రిజెక్ట్ చేస్తుంది, వీళ్ళని రిజెక్ట్ చేస్తుంది అంటే నేను అమ్మాయిని పిలుస్తాను. నేను అంటానమ్మా, నువ్వు వాడు పొట్టిగా ఉన్నాడు, కొంచెం కలర్ తక్కువ ఉన్నాడు, లేకపోతే బట్టతల వచ్చిందను. బట్టతల అనేది ఇప్పుడు సహజం అయిపోయింది, 26 ఇయర్స్కే బట్టతల వస్తుంది.
అవును. అవును. బడతలొస్తున్నా.
ఈ కారణాల వల్ల నువ్వు రిజెక్ట్ చేస్తున్నావు. కానీ ఒక్కసారి టెంపరీ ఐటమ్స్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తున్నావు. పర్మనెంట్ ఐటమ్ వాడి క్యారెక్టర్.
కరెక్ట్.
ఆ క్యారెక్టర్ చూసే క్వాలిటీ నీలో ఉండదు. క్యారెక్టర్ చూసే క్వాలిటీ మీ తల్లిదండ్రుల్లో వాళ్ళ బంధువుల్లో ఉంటుంది.
అవును.
ముందంతా ఏం చేసేవాళ్ళమ్మా, పిల్లనిచ్చడానికి ఇవ్వడానికి ముందు బంధువులు వెళ్ళేవాళ్ళు వాళ్ళ ఇంటికి.
అవును. కరెక్ట్.
అర్లీ మార్నింగ్ వెళ్ళేవారు, 6 o'clock 6:30కి వెళ్ళేవారు.
ఓకే.
వెళ్ళేస్తే ఏమండి ఇలాగే వచ్చాం, ఇటు పోతున్నాం వచ్చాం అంటారు. పిల్లవాడు వస్తాడు, ఇప్పుడు తాగుబోతున్నాడు, హ్యాంగ్ ఓవర్లో వస్తాడుగా, తెలిసిపోతుంది.
అవును. నిజం. మంచి చెడు తెలుసుకోవాలంటే అందుకే వెళ్ళాలంటారు, ఇంటికి వెళ్ళి చూడాలంటారు.
అంటే క్యారెక్టర్ చూసి గుణం చూసి అమ్మాయిని ఇచ్చేటటువంటి వాళ్ళు అంత జాగ్రత్త పడుతున్నప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, ఎప్పుడైతే ఈ ఆన్లైన్లో వెబ్సైట్లు వచ్చాయో మనకి అవకాశం లేకుండా పోయింది, లేకుండా పోయింది.
అవును. అవును.
మీరు చాలాసార్లు నేను మీ ఇంటర్వ్యూస్లో కూడా చూశాను, భార్యాభర్తల నడుమ ఒక విధమైన ఆర్గ్యుమెంట్స్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ కూడా పోయింది.
అవును.
చాలా సున్నితమైన అంశం. నేను కొత్తగా పెళ్ళైన దంపతులు వస్తే నేను వాళ్ళిద్దరికీ దండలు మార్పించి వాళ్ళకి చెప్తాను, వివాహం మీరు అన్యోన్యంగా ఉండాలి, ధనధాన్య సమృద్ధితో ఉండాలి, పుత్ర పౌత్రాభివృద్ధి ఉండాలి, వీక్లీ 15 minutes argument కూడా ఉండాలని చెప్తాను.
<laughs> Correct.
Mandatory.
Correct.
15 minutes పెట్టుకోండి ఆర్గ్యుమెంట్ టైం. 15 minutesలో మీరు ఏమేమి ఆర్గ్యూ చేయాలో చేసుకోండి. 15 minutes అయిపోయాయి, 16th minute అలా మోగాలి, అయిపోయింది. So that is the period.
Correct.
You can make it 15 minutes or half an hour, it's up to you.
అవును.
Arguments లేకపోతే అందులో మజానే లేదు.
నిజం. నిజం.
ఏ రోజు తిట్టుకునే కంటే సరే ఇప్పుడు okay, noted down, we will have it on Sunday this time, ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది.
పర్ఫెక్ట్ అసలు.
ఇది నేను సూచించేది.
సార్.
వాళ్ళు అన్యోన్యంగా ఎన్నోసార్లు మేము ఎన్ని వివాహాలు నిలబెట్టామంటే డైవర్స్ వరకు వెళ్ళిన వాళ్ళని కలిపాం. తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులని కొంచెం వాళ్ళని సపరేట్గా వదలండి కొన్ని రోజులు, మీరు ఇంటర్ఫియర్ కాకండి. అమ్మాయి తల్లిదండ్రులు ఇంటర్ఫియర్ అవుతారు, అబ్బాయి తల్లిదండ్రులు ఇంటర్ఫియర్ అవుతారు.
అవును.
ఆ వివాహం చేసేటప్పుడు ఎంత కలిసి పనిచేస్తారో విడగొట్టడానికి మాత్రం అంత టీం వర్క్ చేస్తారు. నేను చెప్పినాను, విడగొట్టడానికి టీం వర్క్ చేయకండి అమ్మా, వాళ్ళని వదలండి.
అవును.
Just tell, let sort them, let them sort their problems out. చాలా సినిమాల్లో ఏమవుతుంది, వివాహం is the end అని వేస్తారు, అక్కడే బిగినింగ్, అప్పుడే మొదలు స్టార్ట్ చేయడమే.
అవును. అవును. అప్పుడే మొదలు. అవును.
మీరు అక్కడి నుంచి మీరు ఏ మూవీలోనైనా వివాహం అయిన తర్వాత ఆనందంగా ఉండే మూవీస్ చూపించాలి కదమ్మా.
అవును. అవును.
వచ్చాయి అలాంటి మూవీస్?
Correct sir. అవును.
పెళ్ళితోటి ఎండింగ్ అయిపోతుంది.
అవును.
రామాయణంలో సీతా కళ్యాణంతో ఎండ్ అయిపోయింది అనుకో, రామాయణంలో ఏముంది?
అవును సార్.
ఏమీ లేదు. అందుకోసం మేము ఈ త్రూ you తెలిసేలో ఇది చేయాలి.
అవును సార్.
ఇది చాలామంది మీరు సైకియాట్రిస్ట్ తోటి కౌన్సిలర్స్ తోటి మీరు చేశారు.
అవును సార్. అవును సార్.
ఇది వాళ్ళ ప్రాబ్లం. కూర్చొని మాట్లాడుకోరు, ఏమి వీక్నెస్లు ఏం ప్రాబ్లమ్స్ అర్థం చేసుకునే అవకాశం ఎవరిస్తున్నారు? వెంటనే థర్డ్ పార్టీ వస్తాడు, లాయర్ వస్తాడు, మీరు ఇట్లా రాయండి, ఇట్లా రాస్తే తొందరగా డైవర్స్ వస్తారు.
అవును.
Will you not give them some time to settle their matter difficulties?
అవును. True.
అది
యాక్చువల్లీ నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఎంట్రీ తీసుకోవాలి అని మెంటల్గా చాలా ప్రిపేర్ అయ్యి వస్తే సార్ నాకు 1 అవరే టైం ఇచ్చారు. <laughs> అంటే ఆయన ఆబ్లిగేషన్ సోమవారం ఉన్నాయి, డౌట్ లేదు అందులో. నాన్నగారికి ఇప్పుడు 1 o'clockకి అన్నం పెట్టాలని చెప్పారు. నా టైం వేసి ఇంకొక 10 నిమిషాలు ఉంది సార్. అంటే మీ జర్నీ వెళ్ళి నాన్నగారికి వడ్డించడానికి 10 నిమిషాలు టైం పడుతుందని అనుకుంటున్నాను. సో ఏం చేద్దాం, వెయిట్ సాయంత్రం వరకు వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తాం. మీరు మధ్యలో కాసేపు రెస్ట్ తీసుకుని భోజనం చేసి సాయంత్రం చేద్దామంటే వెయిట్ చేస్తారు.
మనం ఇంకో రోజు పెట్టుకుందాం తల్లి, ఫ్రెష్గా మళ్ళీ పెట్టుకుందాం.
పెట్టుకుందాం అంటారా? సరే <laughs>
సిలబస్ ఇచ్చేసేయి, ఎందుకంటే ఒక్కొక్క టాపిక్ తల్లి మీది ఎలా ఉంది అంటే మీ క్వశ్చన్స్ కూడా wide spectrum.
సార్. అవును sir.
See your leading question Anjali interviews ఎందుకు చాలామంది చూస్తారు అంటే యాంకర్ ఎలా ఉండాలో అలా ఉండాలి. యాంకర్ అంటే లోపల దిగి పట్టేస్తుంది అంతే.
Thank you.
దాని తర్వాత మా ఫ్రీడమ్ ఇస్తారు. లేదండి అంతకంటే వాళ్ళు మాట్లాడివ్వకుండా ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్.
సో అందుకోసం మీరు అంత ఫ్రీడమ్ ఇస్తున్నారు కాబట్టి వైడ్ రేంజ్ మనం మాట్లాడాలి, సమాజానికి ఉపకారం అయ్యేటటువంటి విషయాలు మనం మాట్లాడుతున్నాం కాబట్టి అసలు we should have another ఇంకోటి.
అవును, తప్పకుండా సార్. ఈ ఒక్క క్వశ్చన్తో ముగించేస్తాను.
అలాగే తల్లి,
జనరల్గా గుడికి, ఎస్పెషల్లీ ఇక్కడ బాలాజీ టెంపుల్కి ఏదో ఒక కోరికతోనో, ఒక ఆవేదనతోనో, తీరని ఆవేదనతోనో, ఒక ఆత్రతతో వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రదక్షిణాల ద్వారానో లేకపోతే ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం ద్వారానో కొంత వాళ్ళకు ఉపశమనం దొరుకుతుంది. మీ వరకు ఇన్ని సంవత్సరాల నుంచి గుళ్ళో ఉంటున్నారు, మరి మీకు మనస్తాపం వస్తే ప్రతిరోజు చూసే దేవుడికి ఇక్కడే చెప్పుకుంటారా, లేకపోతే <laughs> మీకు బాధ వస్తే ఏం చేస్తారు అని?
చాలా అదేమంటారు ధర్మ సంకటం అంటారు దీన్ని. కానీ మనస్తాపం వస్తుంది స్వామివారి కైంకర్యం చేస్తున్నప్పుడు. ఒకటే ఏంటంటే అమ్మా, దాన్ని ఎదుర్కొనే ధైర్యం కూడా ఆయన ఇస్తున్నారు. ఏదన్నా పరిస్థితి వచ్చినా పరిస్థితి సమాజంలో సహజంగా వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తాము. ఇబ్బంది, తెల్లవారుజామున మేము ముందు ఒక 5-6 సంవత్సరాలకు ముందు 5 అంబర్పేటలో మా ఇల్లు, భార్య పిల్లలు అక్కడ ఉంటున్నారు. అక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ 4:30కి బయలుదేరి వస్తున్నాను.
7-8 years back exactly. తెల్లవారుజామున వస్తుంటే ఇక్కడ నుంచి మృగవనికి ఇంకా ముందు పోలీస్ అకాడమీ నుంచి రైట్ తీసుకోవాలి. అక్కడ వెహికల్లో స్మోక్ వచ్చేసి పొగలు పొగలు వచ్చాయి.
అయ్యయ్యో! ఓహ్!
వచ్చేసేసి వెహికల్ ఆగిపోయింది. నేను ఏమైంది వెహికల్ ఆగిపోయింది అని చూసి డాష్ బోర్డ్ ఇప్పి చూస్తే మొత్తం పొగలు.
My God!
నేను ఆ టైంలో ఎవరు వస్తారు? ఇమాజిన్ 4 and 4:45.
చాలా కష్టం.
ఇప్పుడు ఏంటి, నేనే మీ స్వామివారి కైంకర్యానికి బయలుదేరాను. అప్పుడు ఈ ఓలాలు ఓబెర్లు లేవు.
లేవు.
అయితే స్వామి ఇక మీ అభిషేకానికి మేము రావాలి శుక్రవారం. అయితే 10 minutesలో ఒక ఆయన టూ వీలర్లో పోతున్నాడు, వచ్చి ఆపాడు.
హ్మ్.
ఆపి ఏమైంది అని అడుగుతున్నాడు. నాన్న ఈ వెహికల్లో పొగలు వచ్చినాయి బాబు. అలాగా, టూల్ కిట్ ఉందా బండిలో అన్నాడు. తప్పకుండా ఉంది వెనకాల. ఆయన దాని బ్యానర్ తిప్పాడు, వెనకాల టూల్ కిట్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి ఏమన్నాడంటే బ్యాటరీ వైర్ కాలిపోయింది,
ఓహో!
మీకు ఇప్పుడు బ్యాటరీ వైర్ దొరకదు. అది ఎలా చెప్తున్నావు అంటే, నేను మెకానిక్ అండి, మా అత్తగారింటికి పోతున్నాను, మా అత్తగారి ఇల్లు వికారాబాద్ యువతల, టూ వీలర్లో ఎర్లీ మార్నింగ్ పోతున్నాను.
ఆహా!
నేను స్పీకర్ వైర్స్ కట్ చేసి జాయిన్ చేస్తాను, కానీ ఇది చాలా దూరం పోదు, ఈ హై యాంపీరేజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పోతుంది, మళ్ళీ మీరు రంగారోజ్ మెకానిక్ దగ్గర పోయి చేసేసుకోండి అన్నాడు.
హ్మ్. హ్మ్. మీకేదో కాలొస్తుంది. ఆ!
చేసేసాడు. అయితే మెయిన్ ఐటమ్ ఏంటంటే అమ్మా, ఇది స్వామివారి కార్యమని భావించి ఆయన అనుకున్నాడు కాబట్టి ఆయన పైన భారం వేస్తే ఆయన ఎవరినో ఏర్పాటు చేస్తాడు.
హ్మ్. అవును.
ఆ మెకానిక్ ఆ టైంలో రావడం ఏంటి, మేము ఆ టైంలో మేము ఆయన ఆపడం ఏంటి?
అవును. అవును. జనరల్‌గా రోడ్డు మీద ఏదైనా అవసరం ఉందన్నా ఆగరు.
మేము నిలబడున్నాం, కారు బయట నిలబడున్నాం, ఆయన ఆపాడు, ఆయనే చూశాడు, జాయిన్ చేశాడు, వెళ్ళిపోయాడు, రూపాయి తీసుకోలేదు.
అవును. అద్భుతం.
అంటే స్వామివారు మనందరినీ కూడా ఏమంటేమా, మేము చాలాసార్లు స్వామివారి ఆరాధన అయిన తర్వాత ఆయనకి ప్రతిరోజు క్షమాపణ చెప్తాం. స్వామి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యదర్చనం తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మాం ఆత్మసాత్ కురు.
క్రియాహీనం, భక్తిహీనం.
నేను దీనుణ్ణి, మంత్రలోపం ఉండొచ్చు, తంత్రలోపం ఉండొచ్చు, భక్తి లోపం ఉండొచ్చు, వేరే ఏదో ఉండొచ్చు. మీరు చిన్న పిల్లవాడిని ఎలా క్షమిస్తారో అలా నన్ను భావించి క్షమించాలి. సో స్వామివారి దగ్గర ఆ అఫెక్షన్ తోటి, ఆ ఫీలింగ్ తోటి చేస్తే ఆయనతోటి నివేదించుకుంటాం. మా మనసులో మాటలు ఆయనకు తెలియకుండా ఉంటాయమ్మా.
అవును సార్.
ఏం చేస్తున్నామయ్యా ఇది అనే ఫీలింగ్ ఎప్పుడు రాలేదు నాకు.
అవును.
ఇప్పుడు 22 years అయిపోయింది స్వామివారి సేవలో ప్రత్యక్షంగా రావడం. ఇంతవరకు నాకు ఎప్పుడూ కూడా అయ్యో ఇది ఏం రా దౌర్భాగ్యమైన పరిస్థితి అనే ఫీలింగ్ అయితే రాలేదు. కానీ మీరు చెప్పినట్టుగా ఈ చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతాయి, పెద్ద ఇబ్బందులు కూడా జరుగుతాయి. పెద్ద ఇబ్బందులు జరిగినప్పుడు మళ్ళీ ఆయన దగ్గరే వేడుకుంటాం. దీనికి మీరే సమాధానం వెతకాలి, మీరే సంతోషంగా మీరు, ఎందుకంటే మేము దేవాదాయ చట్టాన్ని ఎదిరించి పోరాడినటువంటి దేవాలయం chilkur balaji temple.
అవును.
స్వామివారు ఇప్పుడు మీరు అడిగారు చూడండి, అర్చకులకి ఎందుకు అమ్మాయిల్ని ఇవ్వడం లేదు అంటే, ఒక త్రిశంకు స్వర్గంలో అర్చకుడి వ్యవస్థని తీసుకొచ్చినటువంటిది ఈ చట్టాలు.
అవును.
వాటికి అర్థం కాదు, చట్టసభలకు అర్థం కావు, న్యాయస్థానాలకు అర్థం కావు.
అవును.
So it is purely devotion and the spirit of devotion. భక్తి అందరికీ అర్థం కాదు.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారు, జీతం కోసం అర్చకుడు పనిచేయటం, జీతం కోసం చేయడమే లేదు. ఇందులో ఎంత త్యాగం ఉంది చేసేవాడికి తెలుస్తుంది. ఎంత త్యాగం ఉంది అంటే, వాళ్ళు మీరు చెప్పారు చూడండి, మోడర్న్గా ఉండాలనుకుంటారు అమ్మాయిలు, ఆడవాళ్ళకి ఈ త్యాగబుద్ధి అనేది ఉండడం అనేది కష్టం. మడి ఆచారాలు అంటే అసహ్యము చాలామందిలో ఉండొచ్చు కాక, కానీ ఒక్కసారి వాళ్ళకి అర్థం చేసుకుంటే స్వామి వారికి నచ్చినటువంటి పద్ధతిలో మనం ఉంటే అంతకంటే గొప్ప సేవ ఏముంటుందమ్మా?
అవును సార్, నిజం.
అది
ప్రేక్షకులకి మధ్యలో ఇది అంతరాయం అనమాట. సో ఈ ఫస్ట్ ఎపిసోడ్ తర్వాత మిగతా ఎన్ని ఎపిసోడ్లకి మేము ఇక్కడ చిలుకూరు రావాలో అని అనుకుంటూ ఉన్నాను. నాన్నగారికి అన్నం పెట్టి టైం అయింది సార్, దయించి కానివ్వండి. అయితే మేము మళ్ళీ మీ దర్శనం చేసుకుంటాం తప్పకుండా. ఈ ఎపిసోడ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉన్నారో చెప్తే ఆ రోజు పెట్టుకుంటాం సార్. Thank you sir, నమస్కారం.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.